ఉరుమొచ్చినా మెరుపు వచ్చినా పిడుగొచ్చినా ఎప్పుడు నేను ఇలాగే ఉంటానని. సో ఆ డైలాగ్ ఏంటంటే, సోషల్ మీడియాలో ట్రోల్స్ నాకు కొత్త కాదు, అలాగే సోషల్ మీడియా మాత్రమే జీవితం కాదు. యా, నెక్స్ట్
మిరపకాయ రీ రిలీజ్ ఎప్పుడు?
మిరపకాయ రీ రిలీజా? ప్రొడ్యూసర్తో మాట్లాడి ఇమీడియట్గా చేపిద్దాం.
త్వరగా అయ్యేలా చూడండి.
Sure. Yeah
Hi sir.
Yeah చెప్పమ్మా.
యాక్చువల్లీ ప్రీమియర్ తర్వాత కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చిన, but me writings and Ravi sir acting అయితే చాలా బాగా అనిపించింది. చాలామంది ఆడియన్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కొన్ని డైలాగ్స్ కానీ ఎవ్రీథింగ్.
యా
సో నెగిటివ్ టాక్స్ ఉన్నా కానీ మీరైతే చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు.
అవును,
సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చెప్తారు ఆడియన్కి?
సి డెఫినెట్గా ప్రీమియర్స్ నుంచి మిక్స్డ్ టాక్ వచ్చింది. అదేంటంటే with all the due respect, ఇప్పుడు అమ్మాయి అడిగిన క్వశ్చన్ కానీ, సుధీర్ వర్మ కానీ, లేకపోతే రమేష్ వర్మ, అలాగే కార్తీక్ ఘట్టమనేని, వీళ్ళందరూ నాకు friends. But let me be practical. గతంలో రామారావు ఆన్ డ్యూటీ కానీ, రావణాసుర కానీ, కిలాడి కానీ, ఈగిల్ కానీ, ఇవి కూడా కొంచెం డిసప్పాయింట్ చేసాయి. బట్ ఆ డైరెక్టర్ల మీద లేని అటాక్ నా మీద ఉంది. ఎందుకంటే I can easily sense there are some personal agendas. కొంచెం కొంతమంది, అంతమంది అని చెప్పను, కొంతమంది. అట్ the same time ఎందుకు డైలాగులు మీకు గుర్తున్నాయంటే, ఈ ఎవరైతే అటాక్ చేసి ఎవరైతే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో they are conveniently criticizing. See, there is a difference between constructive criticism and convenient criticism. So ఏదో డ్యాన్స్ మూమెంట్లో ఒక ఆ జేబులో పాకెట్ల గురించి మాట్లాడుతున్నారు, బట్ కట్నం తీసుకొని కాపురం చేసే మగవాడు చేస్తే మగవాడు వ్యభిచారం చేసినట్టు డైలాగ్ రాశాను. దాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టేశారు, ఎందుకంటే మంచి డైలాగ్ కదా. అమ్మాయిలందరికీ విపరీతంగా నచ్చిన, చాలామంది కాల్ చేశారు, ఆ డైలాగ్ చాలా మంచి డైలాగ్. అలాగే హీరోయిన్ ఎప్పుడైతే నువ్వు నా వెనకాల పడ్డా నాకు ఇబ్బందిగా ఉంది అంటుందో, అప్పుడు హీరో రెండు చేతులు పెట్టి దండం పెట్టి మీకు నా ప్రేమ అర్థమయ్యేంత వరకు ఇంకా నేను మీ జోలికి రాను అంటాడు. అబ్బాయిలందరికీ కూడా ఒక అమ్మాయి ఎప్పుడైతే పింక్ సినిమాలు చెప్పినట్టు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఎప్పుడైతే నో అని చెప్పిందో ఆ నోని రెస్పెక్ట్ చేయాలి మనం. సో ఆ థాట్ నుంచి వచ్చిన డైలాగ్ అది. సో దీని గురించి కూడా ఎవరు మాట్లాడరు, ఎవరైతే నెగిటివ్ స్ప్రెడ్ చేద్దాం అనుకున్నారు. సో ఎన్నో మంచి డైలాగులు, ఎన్నో మంచి విషయాలు సినిమాలో ఉన్నప్పుడు దాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టి, కన్స్ట్రక్టివ్ పక్కన పెట్టి కన్వీనియంట్ క్రిటిసిజం చేసిన వాళ్ళ గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు నా ఫీలింగ్. యా
హాయ్ సార్, నా పేరు పవన్ కళ్యాణ్. సో డిఎస్పి క్యామియో ఉంది కదా, అది ముందు నుంచి ప్లాన్ చేస్తున్నారా లేదంటే ఆ సినిమా షూటింగ్ అప్పుడు ఫ్లోలో ఏమన్నా?
యా లేదు, మొన్న నేను పోస్ట్ రిలీజ్ మీట్లో చెప్పినట్టు భాను మాస్టరు, రవితేజ్ గారు అందరు కలిసి నన్ను చేయమన్నారు క్యామియో. నేనేమో పక్క post production, promotions plus song shooting జరుగుతుంది. I was fully tired, I was not prepared to be on screen. ఏం చేయాలో అర్థం కాక లాస్ట్ మినిట్లో రేపు షూటింగ్ అనగా దేవిశ్రీ ప్రసాద్ గారు కాల్ చేశాను.
ఆయన షాక్ అయిపోయాడు, సార్ మరీ వన్ డే ముందు చెప్తున్నారు, అసలు ఏంటి సాంగ్ ఏంటి అదేంటి. బట్ ఆల్రెడీ మిక్కీ జే మేయర్కి పాటలు అంటే దేవిశ్రీ గారు కూడా బాగా ఇష్టం. He always conveyed his best regards to convey. So నేను అన్నాను, సార్ ఆగస్ట్ ఫోర్త్ షూట్ చేస్తున్నాము, last day of the shoot. So ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ డే పరంగా నేను ఫ్రెండ్గా అడుగుతున్నాను ఇది రిక్వెస్ట్, డైరెక్టర్గా కాదు అన్నాను. మీరు ఫోన్ పెట్టండి నేను వచ్చేస్తున్నాను అన్నాడు. That is his greatness actually. Yeah
So and ఈ ఇయర్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఏమైనా అప్డేట్ మేబీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ముందు మిస్టర్ బచ్చన్ అప్డేట్లని తట్టుకొని ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్లకి వెళ్దాం.
Yeah, okay sir, thank you.
Yeah thank you మా, thank you.
Hi sir, నా పేరు మహేందర్ అండి.
Hi, చెప్పండి సార్.
సార్, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, సోషల్ మీడియా ఉంది కదా సార్. సో సో ఇప్పుడు జనరేషన్ అంతా ఈ- ఇందులో ఉన్నారు. సో మీరేం చేసిందంటే ఓల్డ్ జనరేషన్ ప్రేమను చూపించారు. సో దానికి thank you sir. అలాగే land phone, gram phone recorders ఉన్నాయి కదా, వాటి విషయంలో మీరు క్లుప్తంగా బాగా క్లియర్గా వెళ్ళేసి దాని గురించి మీరు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటి వెనకాల జరిగినటువంటి స్టోరీ ఏమైనా చెప్పగలరు?
ఇది ఆ, ఒక ఎయిటీస్ నైంటీస్లో జరిగిన కథ అని ఎప్పుడైతే true based on true incident అని చెప్పిందో నాకు ఫస్ట్ ఫోకస్ దీని మీదకి వెళ్ళింది. ఆ టైంలో ఒక అమ్మాయి అబ్బాయి కలుసుకోవాలంటే ఉండే ఒక ఒక డిఫికల్టీస్, ఆ టైంలో ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవాలంటే ఉండే ఇది.
ఓకే.
ఇప్పుడు ఏముంది, గర్ల్ ఫ్రెండ్ గుర్తురాగానే హాయ్ అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టేస్తారు, వీళ్ళని చూడాలనంటే వీడియో కాల్ చేసుకుంటారు.
అవును,
బట్ ఆ రోజుల్లో అమ్మాయి చూడటమే చాలా ఆ, ఇబ్బందిగా ఉండేది, చాలా కష్టంగా ఉండేది.
కష్టం. అవును సార్.
సొసైటీకల్ నార్మ్స్ అలా ఉండేవి. సో ఆ అది చూపిద్దామని కొంతమంది అడిగారు, ఆ, ఏంటి ఆ టైంలో జనరేషన్ తీస్తే ఇప్పుడు జనరేషన్ కరెక్ట్ అవుతారా లేదా అని. సో నాకేంటి, నాకు మహానటి విపరీతంగా నచ్చింది. మహానటి ఈ జనరేషన్ సినిమా కాదు కదా.
కాదు.
సో ఎక్కడో పవర్ఫుల్గా కమ్యూనికేట్ అయిన సీన్స్ అన్నీ మీకు బాగా గుర్తున్నాయి. కొన్ని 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 హిందీ సాంగ్స్ అవి ఉండేసరికి కొంతమంది ఎయిటీస్ నైంటీ సాంగ్స్ కొంతమంది కొంతమంది యూత్ కనెక్ట్ అవ్వలేదు. సో కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అని కూడా ఎందుకన్నానంటే, I have read all the reviews, మొత్తం అన్ని రివ్యూస్ చదివాను నేను.